తేము పదార్థమైన చక్కెరను అధికంగా తీసుకోవడం వల్ల మన శరీరంపై ఎన్నో ప్రతికూల ప్రభావాలు చూపుతాయి. ముఖ్యంగా అధికంగా చక్కెర తీసుకోవడం వల్ల ఊబకాయం, ఒబెసిటీ సమస్య పెరుగుతుంది. ఇది మధుమేహం, డయాబెటీస్, హృదయ సంబంధిత వ్యాధులు, హార్ట్ డిజీజెస్ వంటి అనారోగ్యాలకు దారితీస్తుంది. చక్కెర అధికంగా తీసుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయి త్వరగా పెరిగి ప్యాంక్రియాస్ మీద ఒత్తిడి ఏర్పడి ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల టైప్ డయాబెటిస్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అంతేకాకుండా అధిక చక్కెర దంత సమస్యలు, ముఖ్యంగా పూతలు, క్యావిటీస్ మరియు దంతక్షయం, టూత్ డీకే కలిగిస్తుంది. చక్కెర మానసిక ఆరోగ్యంపైన ప్రభావం చూపుతుంది. అది మూడ్ స్వింగ్లు, అలసట, డిప్రెషన్ లాంటి సమస్యలను తీసుకురాగలదు. తక్కువ వయస్సు నుండే అధిక చక్కెర తీసుకోవడం శరీర అభివృద్ధి, మెదడు పనితీరు మీద కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. అందువల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే చక్కెర పరిమితిగా తీసుకోవడం ఎంతో అవసరం.